నమస్తే అండి, నేను rajak. pawan kalyan దెబ్బకి అల్లల్లాడుతున్నారు కదూ తమిళనాడు డిఎంకే పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులంతా కూడా. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం డైరెక్ట్గా పేరు ఎత్తకుండా స్టాలిన్ కొడుకుని గురించి మాట్లాడితే చివరాఖరికి కౌంటర్ వెయ్యలేక వెయిట్ అండ్ సీ అని చెప్పేసి సైలెంట్గా కూర్చున్నాడు. తను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు, స్టాలిన్ కొడుకు ఉదయనిధి స్టాలిన్. pawan kalyan గారు టార్గెట్ చేసింది ఉదయనిధి స్టాలిన్ని మాత్రమే. ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఎవరో ఒక అడ్వకేట్ pawan kalyan గారి మీద కేసు ఎందుకు పెట్టినాడు? అసలు రాజకీయం తెలిస్తే కనుక pawan kalyan గారి అనవసరంగా మనం కెలుక్కున్నామే, ఏదో స్టేట్మెంట్ ఇచ్చినాడు, లైట్ తీసుకుంటే పోయేది కదా అనే స్టేజ్లో ఈ రోజున వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. కథ ఏమిటంటే, ఇప్పుడు తమిళనాడు రెండు వర్గాలుగా చీలిందన్నమాట. ఒకటి pawan kalyan గారికి సపోర్ట్ చేసే వర్గం, రెండోది వచ్చేసి pawan kalyan గారిని వ్యతిరేకించే వర్గం. ఈ వ్యతిరేకించే వర్గం ఎవరయ్యా అంటే డిఎంకే పార్టీ నేతలు, కార్యకర్తలు, క్యాడర్. సపోర్ట్ చేసే వర్గం ఏదయ్యా అంటే ఏఐఏడీఎంకే పార్టీ కావచ్చు, ఆ క్యాడర్ కావచ్చు. అదేవిధంగా pawan kalyan గారు మాట్లాడిన సనాతన ధర్మాన్ని అవలంబించేటటువంటి, దాన్ని ప్రాక్టీస్ చేసేటటువంటి వ్యక్తులు కావచ్చు. సో ఇప్పుడు కథ ఏంటంటే, తమిళనాడులో ఏం జరుగుతుందంటే, pawan kalyan గారిని ఎక్కడ టార్గెట్ చేస్తే ఎక్కడ అదఃపాతాళానికి పోతామో అనే ఒక భయం పట్టుకుందనమాట. ఎందుకు భయం పట్టుకుంది? దేనికోసం భయం పట్టుకుంది? pawan kalyan అసలు వ్యూహాత్మకంగా స్పీచ్ ఇచ్చినాడంటే ఎస్, 100కి 1,00,000 సార్లు, 1,00,000% తను ఎలాంటి స్పీచ్ ఇచ్చినాడంటే తమిళనాడు రాజకీయాల్ని కూడా శాసించగలను అనే విధంగా స్పీచ్ ఇచ్చినాడు. ఎందుకు ఈ రోజున ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇంకో రాష్ట్ర డిప్యూటీ సీఎంని అలా మాట్లాడితే, ఒక రాష్ట్ర సీఎంగా ఉన్నటువంటి తన సొంత కొడుకుని గురించి కూడా ఆయన ఎందుకు రియాక్ట్ అవ్వలేకపోయినాడంటే కథ నేను చెప్తా చూడండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే, తంతి అనే ఒక టీవీ ఛానల్కి pawan kalyan గారు ఇంటర్వ్యూ ఇవ్వడం అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఎంజీఆర్ గారిని, జయలలిత గారిని pawan kalyan గారు ఆకాశానికి ఎత్తినారు. ఆకాశానికి ఎత్తినారు. ఎందుకు ఎత్తినారు అది మీకు తర్వాత లాజిక్ చెప్తాను. ఫస్ట్ ఏంటంటే, నెక్స్ట్ ఇయర్లో I think 2025-26 మధ్యలో ఎలక్షన్స్ అయితే వస్తాయి అనమాట, తమిళనాడు ఎలక్షన్స్. అయితే ఏంటంటే అక్కడ రాజకీయం ఇప్పుడు ఎలా ఉందంటే, ఈ స్టాలిన్కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇప్పుడు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఆ ప్రభుత్వాన్ని దింపాలా, ఏం చేయాలా, ఒక గేమ్ అయితే ఆడాలా. గేమ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేసినాడు. ఎలక్షన్స్కి ముందు నుంచే pawan kalyan గారు గేమ్ స్టార్ట్ చేసినాడు.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉండడానికి కీలక రోల్ ప్లే చేసింది pawan kalyan గారు మాత్రమే. అందుకే ఆంధీ హై అన్నాడు మోడీ గారు. అర్థమైందా? pawan kalyan ఒక తుఫాన్ అని చెప్పడానికి రీజన్ అదే. ఇప్పుడు తమిళనాడులో కూడా తన రాజకీయ వ్యూహంతో pawan kalyan గారు ఒక మాస్టర్ స్కెచ్ అయితే వేసినాడు అనమాట. ఏమంటే మీరు చూడండి, 15వ తారీఖు ఏఐఏడీఎంకే ఏదైతే ఎంజీఆర్ జయలలిత పార్టీ ఏదైతే ఉందో వాళ్ళ పార్టీకి సంబంధించి ఆ పార్టీ పుట్టినరోజు ఇప్పుడు ఈ నెల 15వ తారీఖు. కానీ pawan kalyan గారు నిన్న ఇవాళ కొన్ని ట్వీట్లు వేసినారన్నమాట. ఆ పార్టీ 52వ 53వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తూ ఎంజీఆర్ గారిని అదేవిధంగా జయలలిత గారిని ప్రేస్ చేస్తూ పోస్టులు వేసినారు. ఎప్పుడో 15వ తారీఖు ఉంటే ఇప్పుడు ఎందుకు వేసినాడు? లాజిక్ ఉంది. ఫస్ట్ ఏంటంటే ఎక్కడ కెలకాలో అక్కడ కెలికినాడు. ఎవరిని కెలికినాడు? ఉదయనిధి స్టాలిన్కి సంబంధించినటువంటి కామెంట్లను కెలికినాడు. అది దేశవ్యాప్తంగా చర్చ అయింది. నేషనల్ మీడియా కోడైకొస్తుంది. pawan kalyan వర్సెస్ ఉదయనిధి స్టాలిన్ అయిపోయింది. సనాతన ధర్మ వర్సెస్ యాంటీ సనాతన ధర్మ అయిపోయింది. దీంతో దేశం మొత్తం కూడా ఇప్పుడు ఆంధ్ర తమిళనాడు రాజకీయాలని చూస్తున్నాయి. రిపబ్లిక్ టీవీ దగ్గర నుంచి మొదలు పెడితే టైమ్స్ now, అన్ని ఎన్డీటీవీ, ఆజ్ తక్ అన్నీ కూడా pawan kalyan గారి గురించే ప్రస్తావించడం అయితే జరిగింది. నేషనల్ మీడియాలో ఈ రోజున pawan kalyan అనే ఒక పేరు మారు మోగుతుంది. ఆయన క్రేజ్కి నిజం చెప్తున్నా, నార్త్ పీపుల్ అయితే కనుక పొర్లు దండాలు పెడుతున్నారు ఆయన స్పీచ్ విన్న తర్వాత. అసలు నేషనల్ మీడియా అయితే pawan kalyan గారిని వదిలిపెట్టడానికి కూడా ఏం మాత్రం కూడా ఇంట్రెస్ట్ చూపించదు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నేషనల్ మీడియాలో కూడా వాళ్ళు పబ్లిష్ చేసినటువంటి వీడియోస్కి మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి అన్నమాట pawan kalyan గారి గురించి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆ ప్రభుత్వాన్ని దించాలి. అయితే ఇప్పటికే తమిళనాడులో బీజేపీ కొంత బేస్ని అయితే ఏర్పాటు చేసుకుంది. అయితే సింగిల్గా పోతే గెలవడానికి అయితే అవకాశాలు అయితే లేవు. ఇలాంటి టైంలో బీజేపీ పార్టీని ఏఐడిఎంకే రెండు కలిసి వచ్చే విధంగా pawan kalyan గారి వ్యూహాత్మక ఎత్తుగడ వేసినట్టు తెలుస్తుంది. వ్యూహాత్మక ఎత్తుగడ, అందులో భాగంగానే ఫస్ట్ తుపాకీ ఎత్తుపెట్టినాడు డిఎంకే పార్టీ మీద. ఎత్తుపెట్టి టార్గెట్ చేసినాడు. వాళ్ళ దగ్గర నుంచి రియాక్షన్ అయితే వచ్చింది. అది అనుకున్నంత స్థాయిలో రాలేదు. వాళ్ళ పార్టీ కేడర్ నాయకత్వం దగ్గర నుంచి వచ్చి ఏదో కేసులు పెడతానట్టుకు వచ్చింది. అది అంత ట్రాష్, ఏం చేయలేరు. కానీ తమిళనాడు రాష్ట్రంలో ఒక చర్చనైతే సృష్టించగలిగినాడు, ఒక వర్గాన్ని అయితే తట్టి లేపగలిగినాడు, రాష్ట్ర ప్రజల్లో ఒక నిద్రపోతున్నటువంటి నిద్రాణ వ్యవస్థ నుంచి బయటికి తీసుకురాగలిగినాడు. అందరూ కూడా pawan kalyan గురించే మాట్లాడుకునేలా చేసినాడు. చివరాఖరికి వైసీపీ వాళ్ళకంటే కూడా ఈ రోజున తమిళనాడుకి సంబంధించినటువంటి కొన్ని పార్టీలు కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, pawan kalyan గారిని బఫూన్స్ అంటూ విమర్శించే స్థాయికి తీసుకురాగలిగినాడు. ఎందుకు? వాళ్ళని అంతలా గుచ్చినాడు కాబట్టి. నిన్న ఒక టీవీ ఛానల్లో ఇదే తమిళనాడుకి సంబంధించినటువంటి ఒక పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి pawan kalyan గారిని ఒక బఫూన్ అంటూ విమర్శించినాడు. ఎందుకు విమర్శించినాడు? తన సనాతన ధర్మాన్ని ఎవడో ఒక మలేరియాతో, ఒక డెంగ్యూతో, ఒక కరోనా వైరస్తో పోల్చినోడిని సో ఆ విధంగా పోల్చడం గురించి pawan kalyan గారు మాట్లాడిన నేపథ్యంలో సనాతన ధర్మం కాదు వైపౌట్ అయ్యేది, ఈ డెంగ్యూ ఎవడైతే అన్నాడో వాళ్ళు వైపౌట్ అవుతారు అన్నందుకు గాను pawan kalyan గారిని వాడు బఫూన్ అన్నాడు అనమాట. అంటే వాడు బఫూన్ అన్నాడు అంటే అర్థం చేసుకోవచ్చు ఎంతలా వాడి మనసులో pawan kalyan అనే వ్యక్తి గుణపం దించినాడు అనేది, గట్టిగా దించినాడు అనమాట, బాగా కాలిందనమాట. దాంతో pawan kalyan గారిని ఏ విధంగా అనాలన్నమాట, అందులో భాగంగా ఆయన అన్నాడు అనమాట. ఇక తమిళనాడుకు సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియా, కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్స్ అయితే కనుక pawan kalyan గారిని ప్రత్యేకంగా టార్గెట్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. లడ్డూ దగ్గర నుంచి మొదలు పెడితే చిరంజీవి గారు మీ తమ్ముడికి మీరు చెప్పుకోండి అనే దాకా వచ్చారనమాట. సో pawan kalyan గారిని గట్టిగా స్పష్టంగా వీళ్ళు టార్గెట్ చేయడం చేసినారనమాట. ఆంధ్రాలో ఒక పార్టీ పెట్టుకొని ఆంధ్ర రాజకీయాలు చేసేటటువంటి ఒక వ్యక్తి తమిళనాడులో ఆంధ్ర రాజకీయాల కంటే ఎక్కువ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు అక్కడ జనం ఎక్కువ మాట్లాడుకుంటున్నారు, అలా చేసినాడు అనమాట. సో సింపుల్ లాజిక్ అండి. ఇక్కడ తంతి టీవీకి pawan kalyan గారి ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత అక్కడ ఎంజీఆర్ని, ఏఐడిఎంకే పార్టీని, అదేవిధంగా జయలలిత గారిని పొగడడం జరిగింది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఏదైతే డిఎంకే పార్టీ ఉందో దాన్ని ఎత్తి పొడవడం జరిగింది, అంటే ఇండైరెక్ట్గా పొడవడం జరిగింది. నెంబర్ 3 ఏంటంటే ఈ రోజున ఏదైతే ఈ స్టాలిన్కి సంబంధించినటువంటి పార్టీకి అపోజిషన్ పార్టీ ఉందో ఏఐడిఎంకే, ఈ పార్టీతో pawan kalyan గారు ఈ రోజున వాళ్ళని ఆకాశానికి ఎత్తడంతో వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్స్ అన్నీ కూడా తమిళనాడులో ఈ పార్టీకి సపోర్టర్స్ అంతా కూడా pawan kalyan గారిని నెత్తినెక్కి పోస్టులు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే సింపుల్గా చెప్పాలంటే బీజేపీని, ఏఐడిఎంకే పార్టీల్ని రంగం సిద్ధం చేస్తున్నాడు. ఏదైతే డిఎంకే పార్టీ ఉందో దాన్ని టార్గెట్ చేసినాడు. అందుకే డిఎంకే పార్టీ డైరెక్ట్గా రంగంలోకి pawan kalyan గారిని ఏమీ అనలేకపోతుంది. సో మీకు అర్థమైంది కదా pawan kalyan గారి రాజకీయ వ్యూహం. తమిళనాడులో pawan kalyan గారు రాజకీయం మొదలెట్టినాడు. పొత్తుల్లో భాగంగా వెళ్ళేదానికి అవకాశం అయితే ఉంది, ఆ విధంగా చేస్తాడు. రెండోది ఏంటంటే డిఎంకే పార్టీ రియాక్ట్ కాదు pawan kalyan గారి మీద, ఎందుకంటే ఆయన రీచ్ ఏందనేది తమిళనాడులో కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడడం తప్ప వీళ్ళు టార్గెట్ చేయలేరు. ఎందుకంటే టార్గెట్ చేస్తే అర్ధపాతాళానికి తొక్కబడతారు. ఆంధ్రాలో జరిగింది కదా, ఒక పార్టీకి అధపాతాళానికి తొక్కడం, అలా తొక్కుతాడనమాట. కాబట్టి వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ గప్చుప్ సాంబార్ బుడ్డి అనే విధంగా ఉంటారు.